హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పొటల్స్తో ఒక మంచి టేస్టీ కర్రీని అయితే చూద్దాం. ఈ పొటల్స్ మంచి ఫ్లేవర్తో ఉంటే నేచురల్గానే వీటి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. దీంతో ఈరోజు మనం ఉల్లి మెంతి కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా బాగుంటుందండి. రైస్కైనా చపాతీకైనా మంచి కాంబినేషన్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి మనకి కర్రీ రెడీ అయిపోతుంది. మరి ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా పొటల్స్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి పైనుండే ఈ తొక్కను అనేది పీలర్ సహాయంతో తీసేయండి. ఈజీగానే వచ్చేస్తుంది. అలా తీసేసిన తర్వాత సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. ఇలా సన్నగా పొడవుగా ముక్కలు అయితే కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్న వీటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసి ఈ పప్పులన్నీ మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేయండి. ఈ పప్పులు మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. అలాగే మెంతులు ధనియాలు కూడా మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు దీంట్లో మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. వీటిని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసి చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా మెంతులు, ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని వేసేద్దాం. ఈ ఆనియన్స్ ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పొటాల్స్ని వేసేసుకుందాం. ఇప్పుడు వీటిలో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసి ఇప్పుడు వీటన్నిటిని కలిపేయండి. ఈ పొటల్స్కి మంచి ఫ్లేవర్ అనేది న్యాచురల్గా ఉంటుంది. ఈ కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక మూతను పెట్టేసి ఈ ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఈ ముక్కలన్నీ మనకి మెత్తగా మగ్గిపోయాయండి. చూడండి, చక్కగా కట్ అవుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని వేసేసుకుందాం. చూసి వేసుకోండి, ఎంత కావాలంటే అంత. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుని కొద్దిగా కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటూ ఎంతో టేస్టీగా మంచి ఫ్లేవర్తో పొటల్స్ ఉల్లి మెంతి కూర మనకి రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి. రైస్కైనా రోటీకైనా మంచి కాంబినేషన్. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.